అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మా రెసిపీ వచ్చేసి ఒక మంచి కాంబినేషన్ నేను చూపిస్తున్నాను అండి. అదేనండి స్పాంజి dosa గట్టి chutney. అసలు ఈ కాంబో ఎలా ఉంటుందంటే ఇది దోశల వరకు మాత్రమే తెలుస్తుంది. ఈ దోశలు పిల్లల నుంచి పెద్దల వరకు చేసుకొని తినొచ్చు, అందరూ చేసుకునే విధంగా ఉంటుంది. నేను కరెక్ట్గా కొలతలతో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ మాత్రం మీరు కంపల్సరీగా నాకు చెప్పండి. మీరు సింపుల్గా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యంతో నేను మూడు కప్పుల దాకా తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యంతో చేస్తే చాలా బాగా వస్తాయి దోశలు. సో ఇంట్లో ఉన్న వాటితోనే నేను చూపిస్తున్నాను. సబ్బియ్యం వచ్చేసి కాలు కప్పు తీసుకుంటున్నాను. మినప్బ్యాళ్ళు వచ్చేసి కాలు కప్పు తీసుకుంటున్నాను. ఇందులోకి అటుకులు కూడా ఒక కాలు కప్పు తీసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం మెంతులు కూడా కాలు టీ స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నట్లయితే దాంట్లో ఉన్న పొట్టంతా పోయేస్తుంది. సో ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని ఒక ఆరు గంటల సేపు నానబెట్టాలండి. ఆరు గంటల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి ఎలా నానాయో అన్నీ. ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉండాలండి, అప్పుడే మనకి dosa అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా డ్రైన్ చేసుకొని మనము రుబ్బుకుందాము. నేను ఇక్కడ మిక్సీ జార్లో చూపిస్తున్నానండి, మీకు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో యూజ్ చేసుకోండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో వచ్చేసి కొంచెం కొంచెంగా పోసుకొని ఇక్కడ రుబ్బుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి, కొంచెం వాటర్ పోసుకుంటూ, ఎక్కువగా పోయకూడదు. ఇలా రుబ్బుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం పిండి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి రుబ్బుకొని ఈ విధంగా. ఇప్పుడు ఈ పిండి వచ్చేసి మనము బయటే పెట్టుకోవాలండి, అప్పుడే పిండి అనేది బాగా పొంగుతుంది. సో ఇక్కడ మూత పెట్టుకొని రాత్రంతా మనం వదిలేయాలి, అప్పుడే పిండి అనేది బాగా పొంగుతుంది. మార్నింగ్ కల్లా నేను చూపిస్తున్నాను చూడండి, పిండి అంతా ఎలా పొంగిందో మీరే చూడండి. ఇలా మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ పిండి రుబ్బుకొని నైట్ అంతా వదిలేస్తే ఈ విధంగా పొంగుతుంది. అప్పుడు మనం మార్నింగ్ చేసుకునేదానికి చాలా కరెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి పిండి అంతా ఎలా పొంగిందో. ఇలా పొంగినప్పుడు దోశలు అనేది క్రిస్పీగా బాగా వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ కొలతలు వచ్చేసి పక్కాగా మీరు పాటించండి, అప్పుడే మీకు ఒక మంచి దోశని తిన్న అనుభూతి మీకు దొరుకుతుంది. ఇప్పుడు ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలండి. నేను ఇక్కడ వచ్చేసి ఫుల్గా యూజ్ చేసుకుంటున్నా కాబట్టి మొత్తం కలిపేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకోండి, మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మీకు ఒకవేళ తక్కువగా చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కొంచెంగా ఎత్తి పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకునేసేయండి. అప్పుడు మీరు తక్కువగా చేసుకునేటప్పుడు ఇలా ఉప్పు పోసుకొని కలుపుకుంటూ చేసుకోండి. బయట తెచ్చేదానికి ఇంట్లో చేసుకునేదానికి చాలా డిఫరెంట్ ఉంది. సో బయట వచ్చేసి ఎలా యూజ్ చేస్తారనేది మనకు తెలియదు కాబట్టి ఇలాగే ఇంట్లోనే హెల్తీగా మనము చేసుకొని తినాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. కొంచెం కూడా నీళ్ళు పోయకూడదు. కలిపి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఇందులోకి మనము గట్టి chutney రెడీ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి తీసుకోండి. అలాగే ఒక కప్పు దాకా పుట్నాల పప్పు తీసుకోండి. పప్పులు ఇక్కడ కారానికి తగ్గట్టుగా నేను నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఒక ఐదారు రెమ్మలు వెల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెము చింతపండు చిన్న ముక్క వేసుకొని కాల్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న పాట కొంచెం కొత్తిమీర ఆఖరిగా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని, ఎక్కువగా పొయ్యగాకండి, కొంచెం గట్టిగా చేయాలి కాబట్టి కొంచెం వాటర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనంతా ఫైన్ పేస్ట్ చేసుకుందాం. ఇలా ఫైన్ పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇందులోకి వాటర్ అనేది ఎక్కువ పోయకుండా మిక్సీలో కొంచెం పిండి ఉంటుంది కాబట్టి అందులోకి ఒక రెండు చెంచాలంతా వాటర్ పోసుకొని ఇలా పోసుకోవాలి, సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువగా పోయకూడదు వాటరు. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మనము పోపు అనేది రెడీ చేసుకుందాం. చిన్న కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కాల్ టీ స్పూన్ ఆవాలు, కాల్ టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక ఐదు సెకండ్లు అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనము చట్నీలోకి యాడ్ చేద్దాం. ఈ పోపునంతా చట్నీలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనము పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనము దోశలు రెడీ చేసుకుందామండి. స్టవ్ మీద ఒక తవా పెట్టుకొని, Dosa తవా పెట్టుకొని కొంచెం వాటరు చల్లుకొని టిష్యూ పేపర్తో ఒకసారి ఇలా తుడుచుకుంటూ చేసుకోవాలండి. అప్పుడే దోశలు అనేది క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు Dosa పిండిని మనము పోసుకుందాము. ఇక్కడ వచ్చేసి Dosa పిండి వచ్చేసి జస్ట్ అలా డ్రాప్ చేసి వదిలేయాలి. అప్పుడే దోశలు అనేది బాగా స్పాంజీగా వస్తాయి. మీకు కావాలంటే కొంచెం పెద్ద సైజులో కూడా మీరు చేసుకొని తినొచ్చు. ఇక్కడ ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలండి. ఒక సైడు బాగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత మనకు పైన కొంచెం డ్రై అయిపోతుంది పిండి. అప్పుడు వచ్చేసి ఆయిల్ పోసుకోవాలండి లైట్.
ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ మనం చేసుకోవాలి. చూడండి ఎంత సూపర్గా వచ్చిందో. ఇలా రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటూ తిప్పుకుంటూ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కానీ పిండి చేసే ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను చూపించిన పర్ఫెక్ట్ కొలతలతో మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలాంటి క్రిస్పీ దోశలు, స్పాంజ్ దోశలు సాఫ్ట్ సాఫ్ట్గా పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు తినొచ్చు. పండు ముసలి వాళ్ళైనా కూడా ఇలా సాఫ్ట్గా చేసి పెట్టినా కూడా తినేస్తారు. మీకు అచ్చం హోటల్లో తిన్న ఫీలింగ్ కలుగుతుంది, ఇది నేను గ్యారంటీ. తప్పకుండా ట్రై చేయండి ఈ chutney, ఈ దోశలు ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. మీకేమైనా రెసిపీలు కావాలంటే నన్ను అడగండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.